హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పాల తాలికల కోసం ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి తురుము, బెల్లం, బియ్యపిండి వేసి చేసుకునేది. ఇది సలిబిండిడా చేసుకున్న ముందు రోజే. ఇదిగోండి బెల్లం పాకం కోసం ఇలా మరిగించుకుంటున్నా. ఇది చల్లారిన తర్వాత మనం వేసేసుకోవాలి. ఇదిగోండి అర లీటర్ పాలు కాగుతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలు మరుగుతున్నాయి. ఇదిగోండి ఇలా రెడీ చేసి పెట్టుకున్నా. నేను ఒక్కదాన్నే కదా ఫ్రెండ్స్, కొద్దిగా చేసుకుంటాను నేను. ఇదిగోండి పాలు మరిగేటప్పుడు ఇలా వేసేసుకోవాలి. ఆ తర్వాత కలియపెట్టకూడదు, ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ మిగిలిన పిండి ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు పాలు తాలికలు చేసుకోవాలనుకుంటే అప్పుడు మళ్ళీ ఇలా చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, పాల తాలికలు రెడీ అయిపోయినవి. ఇదిగోండి పాల తాలికలు రెడీ అయిపోయినవి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కొబ్బరి వేసుకోవాలి. ఆ తర్వాత మనకు బెల్లపాకం కూడా ఇలా వేసేసుకోవాలి, మనం తీపికి సరిపడా వేసుకొని ఇలా కలయబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకుంటే మనకు పాల తాలికలు ఎరగవు అన్నమాట. ఇదిగోండి ఇలా కలయబెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈజీగా చేసేసుకోవచ్చు ఇలా. మీకు నచ్చితే ఇలా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.
పాల తాలికలు ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటాం ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇదిగోండి.